పిల్లలు ఆడుకోవడానికి కూడా చాలా విశాలంగా ఉందండి ఇక్కడ. నో టెన్షన్, చుట్టూ కాంపౌండ్ వాళ్ళు. చూడండి ఫ్రెండ్స్, మాది రేకులు అయినప్పటికీ చాలా ఆనందంగా మంచిగా జీవిస్తున్నాం. దీంట్లో అయితే గడిపేస్తున్నాం అట్లా అట్లా లైఫ్ అనేది. ఏదో మా అబ్బాయి ఏం చేస్తున్నారా కన్నయ్య? చెప్పు. ఇలా హాయ్ చెప్పు వీళ్ళకి. హాయ్ చెప్పు. హాయ్. తిన్నారా అను. చేస్తున్నా కన్నయ్య, నువ్వు ఇలా ఆడుకుంటున్నావా? ఏ హాయ్ చెప్పు. హాయ్. అని అదేం కప్పుకుంటున్నావు? ఏ రే నువ్వేం చేస్తున్నావురా? నువ్వు కప్పుకుంటావా? చట్. ఇంట్లో ఏం లేవు సరుకులు, అసలు ఏం చేద్దామా ఆలోచిస్తుంది. సరే మొత్తానికైతే ఒక ఐడియా వచ్చిందండి, మనం kichidi చేద్దామని. ఈరోజు మనం తెలంగాణ స్టైల్లో కిచిడి ఎలా చేయాలో నేను చూపిస్తాను. టమాటా, పచ్చిమిర్చి, కరివేపాకు ఒక రెమ్మ, కాలీఫ్లవరు, ఆనియను, క్యారెట్ ముక్కలు, కొత్తిమీర. వేగిలించుకుందాం. పొయ్యి మీద గిన్నె పెట్టుకుందాం. ముందుగా కిచిడికి సరిపోయినంత ఆయిల్ పోసుకోవాలి. వేసుకోవాలి బిర్యానీ ఆకు. ఒక నాలుగైదు లవంగాలు వేసుకోవాలి. ఒక ఎల్లిగడ్డ తెచ్చి పచ్చి గుద్దుకోవాలండి అది. ఆలుగడ్డలు వేసుకుందాం. క్యారెట్ ముక్కలు వేసుకుందాం. కాలీఫ్లవర్ వేసుకుందాం. ఆనియన్స్ వేసుకుందాం. ఇప్పుడు మిక్సీ వేసుకుందాం. పచ్చిమిర్చి వేసుకుందాం. కాస్త కలుపుకొని బాగా పచ్చిమిర్చిని బాగా వేగనియాలి. టమాటాలు వేయాలి. కరివేపాకు వేసుకుందాం. తర్వాత పెసరపప్పు వేస్తున్నాం. తర్వాతకి పచ్చి బఠానీలు మిక్సీ వేసుకుందాం.
కొంచెం వేసుకుందాం. ఫైవ్ మినిట్స్ తర్వాతకి డోరగా వేగిన తర్వాతకి సాల్ట్ వేసుకుందాం. సాల్ట్ వేసుకోండి, కలుపుకొని వాటర్ పోసుకోవాలి. పెట్టుకున్నాం హాఫ్ అన్ అవర్ క్రితము. ఈ విధంగా బియ్యాన్ని నానబెడితే పొడి పొడిగా వస్తుంది kichidi. బియ్యం ఎన్ని తీసుకున్నామో దానికి తగ్గట్టు వాటర్ పోసుకోవాలి. ఈ విధంగా ఎసరు వచ్చినాక ముందు సాల్ట్ చూసుకోవాలండి మనం బియ్యం వేసే ముందు, ఎందుకంటే రుచికి తగ్గట్టు ఉందా లేదా అని చూసుకోవాలి. ఇప్పుడు రైస్ వేసుకుందాం.
నానబెట్టి నానబెట్టాలి పది నిమిషాల ముందు.
నానబెట్టిన రైస్ దీంట్లో వేసుకుందాం. ఇప్పుడు ఈ విధంగా రైస్ వేసుకొని కలుపుకోవాలండి బాగా. కలుపుకున్న తర్వాతకి ఒక ఫైవ్ టెన్ మినిట్స్లో మన kichidi రెడీ అయిపోతుంది. ఫ్రెండ్స్, ఈ విధంగా తలకలకలాడుతుంది బిర్యానీ కాదు kichidi.